మన V55news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. borugadda anil వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేత అని మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలను, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా నారా లోకేష్ గారిని కూడా బండబూతులు తిట్టినటువంటి వ్యక్తి కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే వీడియో రూపంలో కూడా మనం స్పష్టంగా చూడవచ్చు. ఆయన డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మీడియాతో కూడా మాట్లాడినటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించాము, చూసాం కూడా. అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వ్యక్తిని కూడా ఫోన్లో బండబూతులు తిట్టినటువంటి వ్యక్తి కూడా borugadda anil కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే తాజాగా వచ్చేసి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చేసి ఆయనను వచ్చేసి గత 4 నెలల కిందట వచ్చేసి అరెస్ట్ చేసి దాదాపుగా ఒక 3 నెలల పాటు ఆయనను జైల్లో పెట్టినటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించామన్నమాట. అయితే తాజాగా వచ్చేసి ఆయన కొన్ని అరివైన కారణాల వల్ల వచ్చేసి తన తల్లికి ఆరోగ్యం బాగాలేదు అనేది ఆయన స్పష్టంగా కోర్టుకి సమర్పించుకొని గత నెల 14వ అంటే ఫిబ్రవరి 14 నుంచి ఫిబ్రవరి 28వ తారీఖు వరకు వచ్చేసి ఆయన మధ్యంతర బెయిల్ మీద మొదటి ఫేస్ లో రిలీజ్ అయినటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ మార్చి 1వ తారీఖున మళ్ళా
నేను borugadda anil వాళ్ళ అమ్మను మాట్లాడుతున్నాను. నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది. ఈ టైంలో నా కొడుకు నా దగ్గర ఉండి నన్ను చూసుకోవాలి. నాకు 5 ఆడపిల్లలయ్యా, ఒక్కడే కొడుకు. కాబట్టి ఇప్పుడు దాకా నా కొడుకు నన్ను చూసుకున్నాడు. ఇక నుంచి కూడా నా కొడుకు నా దగ్గరుండి చూసుకోవాలి. నాకు మరి నా కొడుకు తప్ప ఎవరు లేరు చూసుకోవటానికి. కాబట్టి దయచేసి మేము పెట్టిన సర్టిఫికెట్ అన్నీ ఫేక్ అని మాత్రం తలంచొద్దయ్యా. దయచేసి మిమ్మల్ని విన్నవించి వేడుకుంటున్నాను. నా కొడుక్కి విడుదల దయచేసి.
తన తల్లికి తన అవసరం ఉంది, మళ్ళీ ఆపరేషన్ చేయించాలి, అపోలో హాస్పిటల్లో చెన్నైకి వెళ్ళాలి అని ఆయన మళ్ళీ సెకండ్ బెయిల్ కూడా మంజూరు చేసుకున్నటువంటి విధానం కూడా మధ్యంతర బెయిల్కి స్పష్టంగా గమనించుకోవచ్చు. అది కూడా పరిగణనలోకి తీసుకుని కోర్టు కూడా ఆయనని సెకండ్ మధ్యంతర బెయిల్ కూడా రిలీజ్ చేసింది. అంటే ఈ నెల మార్చి 11వ తారీఖు వరకే. అయితే తాజాగా వచ్చేసి ఈ యొక్క బెయిల్ జరుగుతున్నటువంటి సందర్భంలో వచ్చేసి గత వారం రోజుల కిందటి నుంచి మనం స్పష్టంగా చూస్తున్నాము, borugadda anil గారు వచ్చేసి ఆయన ఒక ఫేక్ సర్టిఫికేట్స్ సృష్టించి తన తల్లికి ఆరోగ్యం బాలేదు అని ఆయన కోర్టుని కూడా నమ్మించి అదేవిధంగా పోలీసులకు కూడా షాకిచ్చే విధంగా ఆయన ఒక ఫేక్ సర్టిఫికేట్ సృష్టించి గుంటూరుకు సంబంధించినటువంటి ఒక హాస్పిటల్ నుంచి ఒక ఫేక్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి కోర్టును మరియు అదేవిధంగా వచ్చేసి పోలీసులను కూడా మోసం చేశాడు అనేది గత వారం కిందట కూడా సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి విధానం కూడా మనం గమనించాము. అయితే పోలీసులు కూడా ఈ విషయంపై సీరియస్ గా తీసుకొని కూడా ఆ యొక్క ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే ఈ పరిణామం జరుగుతున్నటువంటి నేపథ్యంలో వచ్చేసి borugadda anil వచ్చేసి తను ఒక వీడియో రూపంలో వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఆయన ఏం చేశాడు అని ఆ వీడియోలో ఏం మాట్లాడాడు అనేది మనము అబ్జర్వ్ చేస్తే మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఆ వీడియో చూస్తే ఆయన మాట్లాడినటువంటి విధానం ఏంటంటే, నాకు బెయిల్ రాకుండా నారా చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా నారా పవన్ కళ్యాణ్ గారు అంటే చంద్రబాబు నాయుడు గారు కుట్ర పడుతున్నారు, నన్ను చంపడానికి ట్రై చేస్తున్నారు నారా లోకేష్ గారు అని ఆయన ఒక వీడియో రూపంలో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఫేక్ సర్టిఫికెట్లు సృష్టించాల్సిన అవసరం ఏంటి? ఒక రాజ్యాంగం కల్పించినటువంటి అంబేద్కర్ గారు సృష్టించినటువంటి ఈ యొక్క హైకోర్టుకి మోసం చేయాల్సినటువంటి అవసరం ఏంటి అని కూడా ఆయన ఒక వీడియో రూపం కూడా రిలీజ్ చేయడం జరిగింది అనమాట. అంటే ఈ యొక్క ఇది జరుగుతున్నటువంటి సందర్భంలో పోలీసులు కూడా ఒక మళ్ళా మాట్లాడడం జరిగింది. ఒక మధ్యంతర బెయిల్లో ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి వీడియో రిలీజ్ చేయకూడదు అనేది కూడా మళ్ళా పోలీసులు కూడా కౌంటర్ ఇంక్వైరీ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో అయితే ఈ యొక్క పరిణామాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వచ్చేసి నిన్న borugadda anil కి సంబంధించిన ఒక తల్లి ఒక ఎమోషనల్ వీడియో రిలీజ్ చేయడం జరిగింది అనమాట. సో ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నిన్న borugadda anil కి సంబంధించినటువంటి తల్లి ఒక వీడియో రిలీజ్ అయితే చేసింది. ఆమె ఏంటంటే borugadda anil వచ్చేసి సర్టిఫికెట్లు అయితే ఫేక్ సర్టిఫికెట్లు అయితే సృష్టించలేదు, కంపల్సరీగా నాకు అపోలో హాస్పిటల్లో హార్ట్ కి సంబంధించి బైపాస్ సర్జరీ అయితే జరిగింది కాబట్టి నాకు నా కొడుకు అవసరం ఉంది కాబట్టి నా కొడుకు మరలా నాకు మా బెయిల్ అలాంటి మంజూరు చేసి నా కొడుకుని మరలా నా దగ్గర ఉండే విధంగా ప్రణాళికలు చేసుకోండి కోర్టు వారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆమె విన్నపం చేసినటువంటి విధానం కూడా ఆ వీడియో చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది అనమాట. సో ఆమె వీడియో మెయిన్ రిలీజ్ చేయడానికి కారణం అదే, borugadda anil వచ్చేసి తన తల్లికి బైపాస్ సర్జరీ జరగలేదు అని ఫేక్ సర్టిఫికేట్ సృష్టించి గుంటూరు నుంచి ఒక ఫేక్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి ఇలాంటి పరిణామాలంతా చేశాడు అనుకున్నటువంటి సందర్భంలో, అంటే ఈ రోజు కూడా borugadda anil వచ్చేసి నాకు తెలిసి ఈ రోజు రేపు మరి కోర్టులో కూడా ఆయన మరి బెయిల్ అయిపోతే ఈ రోజు రేపు కోర్టులో కూడా ఆయన సరెండర్ కావాల్సినటువంటి సందర్భం ఉంది. మరి ఆయన ఈవినింగ్ మరి రేపు సబ్మిట్ అవుతాడో లేదో మనకు భవిష్యత్తు తెలియదు, కానీ డెఫినెట్లీగా ఆయన నిన్న ఈ రోజు ఒకవేళ అక్కడ అటెండ్ అయితే మటుకు బాగుంటుంది. ఒకవేళ ఇప్పుడు ఆ పరిణామాల నేపథ్యంలో వచ్చేసి borugadda anil తల్లి వచ్చేసి నిన్న రిలీజ్ చేసినటువంటి వీడియో వచ్చేసి చాలా అడ్వాంటేజింగ్ గా ఉంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఈ యొక్క ఫేక్ సర్టిఫికేట్ జరుగుతుంది, బైపాస్ సర్జరీ జరుగుతలేదు, ఇవన్నీ ఫేక్ విధంగా చేశాడు borugadda anil అనుకున్నటువంటి సందర్భంలో తన తల్లి చేసినటువంటి వీడియో ఆమె ఎగ్జాక్ట్ గా హాస్పిటల్ నుంచి కూడా ఆ యొక్క వీడియో రిలీజ్ చేసినట్టు కనపడుతుంది ఆమెను చూస్తుంటే మనకు. సో ఇలాంటి పరిణామాలు జరుగుతుంది అనమాట. borugadda anil మరి ఈ యొక్క పరిణామాలన్నీ పరిగణనలో తీసుకుని కోర్టు వారు ఎలాంటి పరిణామం అంటే తీసుకుంటారో చూడాలి. అంటే బెయిల్ పొడిగిస్తారా లేదంటే మరి ఆయన చేసినటువంటి విధానం ఫేక్ సర్టిఫికెట్స్ ఏంటా అనేది ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత మనకైతే మరి 2-3 రోజులు క్లియరెన్స్ వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో మొత్తానికైతే ఆమె తల్లి చేసినటువంటి ఒక ఎమోషనల్ వీడియో వచ్చేసి మనకు స్పష్టంగా ఆ వీడియో చూస్తే ఆ తల్లి బాధ కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.